కొంపల్లి మున్సిపాలిటీ పరిధిలోని Advanced Grow Hair and Glow Skin మొదటి వార్షికోత్సవం కార్యక్రమానికి BRS LP whip MLA KP Vivekanand ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన గావించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అత్యాధునిక వసతులు, సాంకేతిక పరిజ్ఞానంతో ఏర్పాటైన మొదటి 3 సంవత్సరాలలో దేశవ్యాప్తంగా 104 బ్రాంచీలు, హైదరాబాద్ నగర వ్యాప్తంగా 11 బ్రాంచీలను ఏర్పాటు చేసుకుని వేలాది మంది కస్టమర్లను సంపాదించుకుని మంచి ట్రీట్మెంట్ ను అందజేస్తూ ఆదరాభిమానాలు చెరుగున్నటువంటి Advanced Grow Hair and Glow Skin clinic మరింత అభివృద్ధి చెందాలన్నారు. రానున్న రోజుల్లో 200 బ్రాంచ్ల ఏర్పాటు వైపుగా ముందుకు సాగాలన్నారు.
పోతున్నాయి, స్టార్ట్ అయినాక పోతున్నాయి.
దానికి middle glow hair, glow skin, glow skin and glow.
మీరు అంటే కలర్ వేసుకున్నా కూడా వస్తుంది కొంతమందికి.
Ready sir.
Colour వేసుకున్నా కూడా స్కిన్ వస్తుంది మంచిగా.
మీరు 100 సెంచరీ కొట్టేందుకు మీకు
కనబడుతుంది, నాదినే పడుతుంది.
కాఫ్ ఉంది నాకు. జస్ట్ మీట్ ఈ రోజు బయటికి వెళ్ళి 3 డేస్ తర్వాత. ఓకే చైర్మన్, మీరు చైర్మన్.
అదే అంటే మరి టైం చేసుకుంటూ పోతే ఉంటే మంచిగా ఉంటే డెవలప్మెంట్.
గ్రేట్ ఒక డాక్టర్ ప్రోటోకాల్ ఎప్పుడు కొంపలేకనే బయట దానిలో. Yeah, congratulations. Welcome. How many, which branch, I mean, which is this? All over. Okay. Very inspiring story. I heard about you, like how did you get in this field? <laughs> I thought you were a doctor first.
No, I'm an engineer.
Initially, he told me, yeah, he told me. <laughs> Nice.
లేదు, అక్కడ బ్యాక్గ్రౌండ్ సార్, అక్కడే ఉండండి.
బ్యాక్గ్రౌండ్ వస్తుంది.
That's it. That's it.
మీరు పెట్టండి.
ఇక్కడ బ్యాక్గ్రౌండ్.
బ్యాక్గ్రౌండ్ ఉంది సాయి.
మీరు పెట్టండి, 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 మీరు పెట్టండి, మీరు పెట్టండి.
సంతోషం. ఈరోజు కొంపల్లిలో మరి మొదటి సంవత్సరం పూర్తి చేసుకున్నటువంటి Advance Glow Hair and Glow Skin ఒక బ్రాండ్ మొదటి సంవత్సరం పూర్తి చేసుకున్నందుకు వారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. మరి శరణ్ వేల్ గారు మరి ఎంతో ఆలోచనతోని మరి సుమారు 3 సంవత్సరాల క్రితం మరి స్టార్ట్ చేసిన బ్రాండ్ ఈరోజు భారతదేశ వ్యాప్తంగా సుమారు 104 మరి బ్రాంచ్లని మరి బ్రాంచ్ల ద్వారా ఈ యొక్క సేవలు అందిస్తా ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు అందరూ కూడా ఎదుర్కొనే సమస్య హెయిర్ లాస్తో పాటు డెర్మటాలజీ కొన్ని స్కిన్ సమస్యలు కూడా వస్తూ ఉన్నాయి. కాబట్టి దానికి ఒక శాశ్వత పరిష్కారం కనుగొనాలనే ఉద్దేశంతో వారి అడ్వాన్స్ టెక్నాలజీతోని ఈ యొక్క అడ్వాన్స్ మరి గ్లో హెయిర్ అదేవిధంగా గ్లో స్కిన్ యొక్క బ్రాండ్తోని ముందుకు రావడం, మరి వారి యొక్క సేవలతోని ప్రజల నుంచి మంచి సంతృప్తికరమైనటువంటి అనుభవాలు, వారి యొక్క రిజల్ట్స్ రావడంతో మరి బ్రాండ్కి మంచి డిమాండ్ పెరుగుతూ ఉంది. మరి అందుకే దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున విస్తరిస్తూ ఉన్నారు. ఇక్కడ కొంపల్లిలో కూడా మరి శ్రీధర్ గారి ఆధ్వర్యంలో మరి బ్రాంచ్ మొదటి సంవత్సరం పూర్తి చేసుకోవడం, ఇంకా నగరంలో వివిధ ప్రాంతాల్లో కూడా ఈ శాఖల ద్వారా ఈ సేవలు అందించడం చాలా సంతోషకరమైన విషయం. మరి అందుబాటులో ధరలో అంటే ఎక్కువ కాస్ట్ కాకుండా మరి ఇక్కడ అందరూ కూడా మధ్యతరగతి కుటుంబాల వారు కానివ్వండి, అందరూ కూడా అందుబాటులో ఉండే విధంగా ఈ యొక్క కాస్ట్ని వారు డిజైన్ చేసి అందించడం అనేది చాలా సంతోషకరమైన విషయం. తప్పకుండా భవిష్యత్తులో ఇంకా చక్కటి సేవలు అందించి మరి ప్రజలు మన్ననలు పొందాలని చెప్పేసి కూడా మరి వారికి నా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, ఇంకా ఈ సెంచరీ మొదటి సెంచరీ అయిపోయింది, డబుల్ సెంచరీ తొందరగా కొట్టాలని చెప్పేసి కూడా వారికి నా ఒక విషెస్ తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
So first of all, I want to thank you all the people for being here. Today is the first year celebration of our Advanced Grow Hair and Glow Skin of Kompally branch. So we thank you, our chief guest. So without him today, the evening would have not been such a wonderful today. And thanks to my franchisee partner, Mr. Sridhar also. So we have 104 plus clinic, and the success of today, this 1 year, is because of all the customers, all the people who has been happily saying that they are having a hair and skin is very nice from Advanced Grower and Advanced Glow Skin. I think we can have a clap here, right? A year of 3 or 4 years, it's not so easy. So once you're not giving a proper service, you can't grow this faster. So that's more important. So today, hair is the biggest jewel actually.
So it's not a biggest jewel, it is the major jewel because it stands top of your head and that's where the people look at you. So people start looking at your hair and the skin. So next comes your jewels. So this is the biggest jewel to showcase who you are. And why this so many clinics is grown today is because the need is so much, and we also have so much of stress where we are losing our hair and skin not being taken care. So that's why we have a wonderful clinic here and wonderful team here. And to be very frank, we have to thank our dermatologist who is also part of our growth here. And we have to thank our plastic surgeons, and we have to thank our maxillofacial surgeons. We have to thank our trichologist people who is all more supportive. Without them, we would not be grown such big. And thanks to my franchisee partner, thanks to my team. Without them, again, the brand would not be grown. I would not standing in front of all you people with so many branches and so many applause.
చాలా చాలా thanks. So 4 years, 3 years back we started on this journey. So first branch మాది సైనిక్పురిలో. That too like through my aunt. She is not here, she is my partner as well. So తన త్రూ నాకు తెలిసింది ఈ బ్రాండ్ గురించి. And when I met Saran, I immediately like the pitch. And అప్పటి నుంచి ఫస్ట్ బ్రాంచ్ అక్కడ పెట్టిన తర్వాత నెక్స్ట్ బ్రాంచ్ వచ్చేసి గచ్చిబౌలి, దాని తర్వాత కొత్తపేట, and this is our last and last year fourth branch పెట్టాము. So we think that we still have room to grow in Hyderabad itself. So మేము ఇంకా పెడుతుంటాం. కాకపోతే ఏంటంటే, overwhelming response from our customers is what is actually motivating us and encouraging us to do this. And not only that, the support from the overall brand, the corporate team has always been చాలా అమేజింగ్గా ఉండే మాకు. Because of that, like, we were able to actually provide all the services to our customers. Like, ఏమని చెప్పగలుగుతానంటే, we're always exceeding their expectations. They walk in with a problem, we're always making sure that we send them with the result. So that is our brand mission statement as well as the vision as well, to make sure that that is one of the brand values. So we have to make sure that the customer is always happy and customer is seeing the result.